Hi, welcome back to my channel pet lover 07. Hi friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. మీకైతే ఈరోజు మన దగ్గర వచ్చిన బర్డ్స్ అయితే, మనం తీర్చిన బర్డ్స్ అయితే మీకు ఒకటిగా చూపిద్దాం అనుకుంటున్నా. అన్నీ మీకైతే డీటెయిల్గా చెప్పబోతున్నా, స్కిప్ చేయకుండా చూడండి గాయస్. ఒక్కొక్కటిగా తీసి మీకు చూపిస్తా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఉమ్,
హాయ్ గాయస్, ఇది ఫస్ట్ పుట్టింది, ఇదే చూడొచ్చు.
ఉమ్,
మంచి బర్డ్ గాయస్ ఇది.
ఉమ్, ఉమ్.
హాయ్ గాయస్, ఇదైతే 2-3 టైమ్స్ అయితే మన రేసింగ్ వదిలాం దీన్ని. 2 మంత్స్ అన్న బర్డ్, 2 మంత్స్ బర్డ్గా ఉన్నప్పటి నుంచే దీనికైతే రేసింగ్ వదిలాం. అది చాలా మంచి బర్డ్ గాయస్ ఇది. ఫస్ట్లో ఇంత థిక్నెస్ కలర్ అయితే లేదు. ఇప్పుడు దీనికి 5 నెలలు కలర్ అయితే మారుతుంది, నీట్గా వస్తుంది గాయస్. సూపర్ అంటే super bird. First bird guys ఇది, గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ బర్డ్ ఇది. ఇది వచ్చేసి వైట్ హోమర్, చాలా మంచి బర్డ్ గాయస్ ఇది. ఇందాక మీకు చూపించాను కదా, దాని తర్వాత వచ్చినాయి మన దగ్గర చిక్స్.
మళ్ళీ ఫోన్ చేస్తుంది.
బర్డ్ అయితే మంచి బర్డ్ గాయస్ ఇది,
ఏంది రెండు పైన? ఓకే.
మంచి బర్డ్ చూడొచ్చు.
ఫోన్ కట్ అయ్యలేదు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందాక మీకు చూపించాను కదా, దానితో పాటు ఇది, దాని జోడి గాయస్ ఇది. అది దాంతోపాటు వచ్చింది. కొంచెం వీక్గా అయితే ఉంది ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వదిలే.
హాయ్ గాయ్స్, ఇదే మనకి రెండోసారి వచ్చింది.
ఆగు.
ఇది నచ్చిన పావురం by heavy size body. Hi guys, ఇది కూడా మన దగ్గర వచ్చింది బాడీది, మనం తీయించిన పిల్ల. ఈ దీని జతలో అయితే అది అది అంటారు కదా, కాడిబెల్తో కొట్టి చంపేశారు. అది చనిపోయింది గాయస్, బాగా దెబ్బలు తగిలినాయి. ఆ తగిలి కూడా ఇంటికి వచ్చింది. అది చాలా గ్రేట్ అసలు. అది వైట్ కలర్, అది వైట్ హోమర్. అది చనిపోవటం వల్ల ఇది ఒక్కటే మిగిలింది. చూడొచ్చు, మన 10K మొదలుపెట్టింది ఇదే ఈ బాడే గాయస్. చూడండి, చూపిస్తా.
ఇంకా అది.
వదిలిపెడుతుంది
షార్ట్ వదిలిపెడితే రేసింగ్.
రేసింగ్ ఇది.